తిట్టుకుంటున్నాడు, అప్పుడు jagan తిట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది కవర్ చేయాలంటే లేదు లేదు jagan తినేశాడంట, మనందరి రక్తం తాగేశాడంటాడు, మందుని మన దగ్గర నుంచి తాగేశాడంట అని అనుకోవడానికి ఒక పాయింట్, ఇదిగో మద్యం కుంభకోణంలో కేసు పెట్టాం, వాడిని అరెస్ట్ చేశాం అనేటటువంటి ఒక పాయింట్ సృష్టించడం ద్వారా ఒక టాపిక్ డైవర్షన్.
హ్మ్. హ్మ్.
ఇంతే, కేసు నిలబడదు సావదు.
హ్మ్.
ఎందుకంటే కేసు ఎప్పుడు నిలబడాలా?
అవును.
నీ దగ్గర నుంచి పది రూపాయలకి మందు బాటిల్ అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ ఇరవై రూపాయలకి అమ్మి దాన్ని పదిహేను రూపాయలే ప్రభుత్వానికి లెక్క చూపెడితే ఐదు రూపాయలు తిన్నారు అంటారు, అక్కడ దొరుకుతుంది కుంభకోణం అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా అట్లాగే ఈ సప్లై చేసేవాడికి మామూళ్ళు అని చెప్పి ఇవ్వటము, లేదా సప్లై చేసేవాడికి కమిషన్లను ఇవ్వడము, ఇట్లా మధ్యలో ఇంకొక ఏజెన్సీ ద్వారా తినచ్చు తినాలనుకుంటే.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈజీగా ఆ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆ సదరు ఏజెన్సీలందరూ ఒక సుబ్బారావు అనే ఒక కంపెనీ ఆయనతో టైఅప్ అయ్యి ఆ సుబ్బారావు అనే కంపెనీ ఆయన వాళ్ళందరి దగ్గర నుంచి కొంటాడు, రాష్ట్ర ప్రభుత్వం ఈ సుబ్బారావు దగ్గర నుంచి కొనుక్కుంటుంది.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఆ సుబ్బారావు వాళ్ళ దగ్గర నుంచి వంద రూపాయలకు కొని ప్రభుత్వానికి నూట యాభై రూపాయలకు అమ్ముతాడు, ఇందులో యాభై రూపాయలు సంపాదించాడు.
హ్మ్.
ఈ సుబ్బారావు jagan వాళ్ళ కజినో, లేకపోతే jagan వాళ్ళకి బంధువో, లేకపోతే jagan పెట్టిన బినామీనో అని పెట్టి ఆ యాభై రూపాయలు తిన్నాడు అని చెప్తే ఒక లెక్క ఉంటుంది, తిన్నాడు అనే పాయింట్.
హ్మ్. అవును.
కానీ ఇక్కడ డైరెక్ట్గా ప్రభుత్వమే వాళ్ళతో మాట్లాడుకుంది, డైరెక్ట్గా ప్రభుత్వమే ఇక్కడ అమ్మింది, రెండు కూడా ప్రభుత్వమే అమ్మింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇందులో అవినీతి ఎక్కడుంది అంటే క్యాష్లో తీసుకోవడం వల్ల.
హ్మ్.
అట్లయితే ప్రతి క్యాష్ లావాదేవీ క్రైమే భారతదేశంలో.
అవును. అంతే గదా! హ్మ్. హ్మ్.
ప్రతి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే మనకి క్యాష్ తీసుకుంటారు, అక్కడ బిల్లు.
ఇంకన్నీ డిజిటలే జరగాలి. అవును. హ్మ్. హ్మ్.
కార్పొరేషన్ దగ్గరికి వెళ్తే క్యాష్ తీసుకుంటారు. ఆన్లైన్లో అయితే డిజిటల్ చేస్తాం మనం, లేకపోతే ఇట్లా చేస్తారు కదా.
హ్మ్. అదే. అవును.
మరి వాళ్ళందరి దగ్గర తినేసినట్టు అవుతుంది.
హ్మ్.